వేల మంది మాత్రం కటికీలను పెట్టినారు. ఏ జవాన్లని అంతమంది వచ్చి కూడా పడితే అవ దొరుకుతలేదు. పడదామని చుట్టూ ముత్త వేసుకొని పోయి దగ్గర పోయారు కల్లా అప్పుడు పుట్టిన గుర్రం పిల్ల వెనుక కాలుతో ఎత్తి తంతే 700 మంది ఎగిరిపోతున్నారే. ముంగట బావురానా తన్ను దంచరా 300 మంది ఎగిరిపోతున్నారు. గుర్రం పిల్లని బట్ట వారి నుంచి గాక ఉలరాజు వద్దకు వచ్చి చెప్పింది, ఆకాశం మీద నుంచి వచ్చిన గుర్రము దేవతలదిరా, ఓరి ముండ కొడుకులారా తెలియక మాత్రం ఎందుకు పట్టవయ్యరా, మనం ముట్టుకోవద్దు, దేవతల గుర్రాలు నర్ల ముట్టుడు అంటాడు, దేవునితోని మాట వస్తుందని. బంగారు పూల శాలువని ఒక ఆ సిరిశనీల మనిషి అమ్మా దేవతల గుర్రమా దేవానంది దేవి అని 10 ఏళ్ల పబ్బది పడితే రెక్కలు లేపి మాత్రం వచ్చి ఆ పూల శాలువలు ఆడింది ఉలరాజు పూల శాలువ. గుర్రాన్ని ముట్టుకోకుండా ఆ శాలువను మాత్రం మడత పెట్టుకొని గుర్రాన్ని మాత్రం ఒక భుజం మీద పెట్టుకొని గుర్రం పిల్లని ఆకాశము దగ్గరున్నట వెనుకట ఆకాశానికి భూతల్లికి నాపరాల మెట్లు కట్టి శంకరుని దగ్గరికి తీసుకుపోయింది. అయ్యా నీ దేవతల గుర్రం నా శ్రీశరీగల ఈనింది, నీ గుర్రం పిల్లని నువ్వు తీసుకొని అన్నాడట. ఓరి బలరాజా, నీ నీతి మెచ్చిన నీ భక్తి మెచ్చిన నా గుర్రం పిల్లైతే నా ఆకాశాన్ని ఈను, నాకు బాకి లేదు, నీకు బాకి ఉన్నది కాబట్టి నీ చేంట్లో ఈనింది. యా నీకే బాకీ ఉన్నది. నీ చేంట్లో ఈనింది, నీకే బాకి ఉన్నది. ఈ గుర్రం పిల్లని సాధ మీ నుంచి కాదు, దీని మీద పెట్ట మీ నుంచి కాదు. గంగదేవి గుడి వెనుక ఉన్నది సూదిమాను గుండు. గంగదేవి గుడి వెనుక ఉన్నది సూదిమాను గుండు. సూదిమాను గుండుని తొలి వలిపించి సూదిమాను గుంట్లో మాత్రం 4 ఉక్కు మేకులు వాతి, 4 ఉక్కు మేకులకు 4 ఉక్కు గొలుసులు పెట్టి, 4 ఉక్కు గొలుసులు పెట్టి గుర్రాన్ని కట్టేయి, ఉక్కు దర్వాజలు పెట్టు, 12 పుట్టయి ఉక్కు దర్వాజలు పెట్టు.
దానికి బొడ్డెలు పెట్టు, గొల్లాలు పెట్టు కొడుకా, దానికి అన్నం నేనే చూసుకుంటా, దానికి నీళ్లు నేనే చూసుకుంటా, దాని ప్రాణము కాపాడే బాధ్యత నాది. ఆ గుర్రం మీకు ఎప్పుడైతే మీకు యుద్ధం వచ్చినాడు నీకన్నా నీ కొడుకుల కన్నా నీ మనుమళ్ళ కన్నా నీ మునిమన్ల కన్నా అక్కరొస్తుంది, తీసుకపోరా అంటే ఉలరాజు తీసుకొచ్చి మాత్రం దేవుడు చెప్పినట్టు సూదిమానుగుండును తొలివలిపించి తొలి లోపట ఆ గుర్రాన్ని ఉంచి మరి ఇటువంటి మాత్రం కనేటికైనా ఆ ఉక్కు దర్వాజలు వేసిండట. వేసి ఈ గుర్రం ఉన్నదని నాకెరక, నా కొడుకులకెరక, నా మనమన్లకి ఇగ పుట్టబోయేటోళ్ళకి తెలియదే మరి చెప్పి అని ఓ ఈ రకంగా పుట్టింది, ఇక్కడ ఉంచినాము, దీనికి మాత్రం దీని తగ్గట్టు ఆగారం పెడితే దీని తగ్గట్టు మాత్రం ఆగారం పెట్టి రడవేరి పోల్దారు కొడితే ఉక్కు దర్వాజ దన్నుకొని వచ్చి పట్టు మీద ఆగుతుంది. పట్టు పోతే పట్టు మీద ఆగినాక కొడితే దీని మా ఒక దీని తగ్గట్టు నితలు పెట్టి ఆధారం పెట్టి మరి గుర్రాన్ని ఎక్కడికైనా తీసుకపోవచ్చు, దానికి సిద్ధం ఉంటుందని ఉలరాజు తాటిపత్ర గంధంలో రాసిపోయిండు. అది మొత్తం చదివిండు ఒక పల్లికొండ. ఇన్నారా తమ్ములారా, గుర్రం అక్కడ ఉన్నదట. గుడి వెనుక మాత్రం సూది మానుకుంటూ ఉక్కు దర్వాజలు ఉక్క తీస్తే గుర్రం వెళ్తుందట. పోదాం పదనని 113 మాత్రం యాదవ, 113 యాదవలు పందుమ పశువు ఏదో గుగ్గిలము ఏ ఇటువంటి నేడికైనా 12 మాత్రం ఒక ఏది నేడికైనా కొబ్బరికాయలు గుగ్గిలే మంచి చేత పట్టుకొని దైవమా మరి ఇటువంటి మాత్రం ఒక పట్టుకు సరిపడే వస్తువులు పట్టుకొని ఆ సూది మానుకుండు కాడికి మాత్రమే యాదవులు చేరవస్తారు. దర్వాజ కాడికి వచ్చారు. ఆ దర్వాజ ముంగట మాత్రం ఒక కల్లాం పెట్టు జాగ చెక్కింది, ఎర్రమన్నేసి ఎరుపు కలికింది, పంచరంగుల ముక్కు పట్టు పోచింది, ఇల్లెలుపు ఇస్తరా కొట్టి ఇల్లెలుపు ఇస్తరాకు మీద దొడ్డెలుపు డెల్ల పెట్టి తుమ్మడి సన్నాసుది బియ్యం ఇరిసా సాయి కందిపప్పు అవో ఆ చోట పెట్టిరు. పందమ పసుపు అవో తట్టెడు నిప్పులు పెట్టి పందమ పసుపు ఏదమ గుగ్గిలము మైసాక్షి ఆ చోట పెట్టి ఆహా దైవమా రణవేర్లు పోల్దారులు చేతబట్టి అవో ఏదమ గుగ్గిలం ఏకాజ్యోతి లేపిరు, పందమ పసుపు పనకు తల్లిరు, ఆ ఆట ఉంటి ఉక్కు దర్వాజ తల్లిరు, ఉక్కు దర్వాజ తల్లి అవో గుగ్గిలం వేసిరు, సాక్షి పొగలకి గుగ్గిలం పొగలకి ఉంటి నేడికైనా వేరు సప్పులకు దేవతల గుర్రం మాత్రం ఊల రాజునాడు సూది మానుగుండలో పోయి మనవడి కర్యముల రాజునాడు బయటికి వెళ్తాంది.
రణవేరి కొట్టిర్రో. పోలు దారులు పట్టే. సప్పుడకి చరణి చమ్ము దండారిల్లే. సప్పడికి భూములు బయలాయరో దేవా. పట్టు మీద తానుగా ఆగరో. ఒక్క రణవేర్ సప్పుడికి, పందుమ పసుపుకి, ఏదుమ గుగ్గిలం ఒక ఏకాజ్యోతి పొగకి, మరి మైసాక్షి పొగలకి, నాలుగు ఉక్కు మేకులకున్న నాలుగు ఇనుప గొలుసులు తాకి ఉక్కు దర్వాజని ఒక్క తన్ను దంతే 12 పుట్ల ఉక్కు దర్వాజ ఒక్కలై పలిగింది. చెక్కలై రాలే.
ఆ తొన కొండ ఉల్లే వచ్చిన గుర్రం మాత్రం ఒక పట్టు మీద దునికింది. పట్టు మీద దునికింది. గుర్రం ఎట్టుందయ్యా? అల్ల నేరడి పండు ఓ మా చిన్న పండు కిష్ట నీల వరుణ గుర్రం ఉన్నదమ్మా. గుర్రం దిక్కు చూసి, రెక్కల గుర్రం చూసి ప్రజలంతా విచిత్రపోతారు. గుర్రానికి రెక్కలు ఎక్కడ? వచ్చి మాత్రం ఒక ఆ పట్టు మీద దునికి, మరి పట్టు మీద ఉన్న మాత్రం ఒక దొడ్డెలుపు డొల్లని చెదరగొట్టింది, ఇల్లెలుపు ఇస్తరాకును ఎలగొట్టింది, తూమెడు సన్నాసుది బియ్యం ఆగారం చూసుకున్నది, సాయి కంది పప్పు మాత్రం ఆగారం చూసుకున్నది, పన్నువ పసుపుని మాత్రం పనుకు పెట్టుకున్నది. ఉగ్గురముతో నిలబడ్డది గుర్రం. వాంబో,
ఏంది కదా?
ఏమయ్యా, ఈ గుర్రాన్ని పట్టేటోడు ఎవడు?
ఎవడు?
ఈ గుర్రం మనకు ఆగదు. గుర్రానికి ముక్కు కళ్ళెవేయాలి, ముంగటి ముక్కు కళ్ళెవేయాలి. కళ్ళెం ఎత్తిన కళ్ళెం గుంజి పడితేనే ఆగుతుంది, లేకపోతే మన నుంచి అవుతుందా?
అయితే ఎవడు?
బ్యాగర్ వాడి నుంచి అవుతుంది.
కావాలి.
ఏమయ్యా ఓ బ్యాగర్ వాడ, గుర్రాన్ని పడతావా?
ఎవరు నేనా? గుర్రం నాకెళ్ళి చూస్తేనే సుయ్య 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 నీ మీద ఉత్స పోయాలి.
కింద కింద పోతుంది, ఆయన మీద పోతుంది ఉత్సా.
ఉత్తర ఉత్స వస్తాలి.
ఉటు అంటే
ఏ ఎండగోలతో ఒక్క పెట్టు పెట్టిన ఉటో అంటే ఉట్టాల, బయట అంటే అష్టమన్నారు.
ఉటు అంటే మరి చంద్రగోళతో దెబ్బ కొడితే ముట్టి మూడంకలు కావాలి గుర్రాన్ని పడతావా?
ఏ బండరాన్ని లడ్డి 4 వంకలు కావాలి. ఏ ఉత్తర 5 నిమిషాలలో
ఏది పట్టు పట్టు
పట్టాలా? అసలు వాడు ఒక బేగరి వాడు మాత్రమే కాడికే బేగరి వాడు మరి వస్తాయి. ఒరి బేగరి వాడు అశ్వమ్ము కాడికి వస్తాడు. ఈ బేగరి వాడు గుర్రం ఎంత, దాని లెక్కెంత, దాని బిషాది ఎంత.
వస్తాడు.
ఉట్టో అంటే ఉరకాలి, ఒక బయట అంటే వండాల, మూట ముక్కడంత ఉచ్చబోయాల, ఒక పెండ తట్టలు లడ్డు పెట్టాలని మిసాలు దూకుంటొస్తుండు బేగరి వాడు. అక్కడ వీడు అన్న మాటలు ఏ ఉతరా గుర్రమ్మో ఎవరైనా.
ఒరే కొడుకా, నువ్వు మాత్రమేనా అసముంటి మాత్రమేనా చంద్రగోళతోటి ఒక్క పెట్టు పెడితే నేను ఉటో అంటే ఉరకాలనా, బయట అంటే వండాలనా? ఓరము గల్లుకు ముందు దానికి పొలి పిల్ల ఊరు
బోరి వారే.
అంటలే అశ్వమ్మ వారి. ఏగరి వాడు అశ్వం కాడుకొచ్చి ఓహో అన్నప్పుడే దేవతగురము లేవట్టి పోయి కాలు తోలి కాలు పేరు తొక్కబోతున్నారు. బేగరి వాడు పోయి ఏమంటున్నారు? అమ్మమ్మ అశ్వమ దేవత గురమ్మ నువ్వాలి తల్లి నాకు తెలవబోదు. తానేనాడు నా చిన్న భార్య గర్భిణితోటి తానే నాది కొడుకే పుట్టినా నీ పేరు పెడతాం, బిడ్డే పుట్టినా నీ పేరు పెడతాం. తానే నాడు కాళ్ళల్లో వాడు గదగాదరు పోయి గొలుస్తున్నా. నీ భాగ్యం, నీ భాగ్యం.
అయ్యో ఏం బినుకుంటాను అట్లా ఏంటిది అది?
బొడ్డుల తపాల బోర్ల పడ్డది. మా బామ్మార్దులన్న దగ్గర లేరు, పిండి గిలాసుల వాళ్ళకన్నా ఇద్దామని
రేవారి
మనమంటే పోయా.
ఉచ్చబడుతుందేమో గుర్రానికి.
నన్ను పడతావురని మాత్రం ఉరికి వచ్చారు కదా. నాలుగు కాళ్ళ కింద జొర్రి ఓమ్మ నువ్వని తెలియదు. కొడుకే పుట్టిన బిడ్డే పుట్టిన నా భార్య గర్భవతితో ఉన్నది, నీ పేరు పెట్టుకుంటా తల్లి, నా ప్రాణం కాపాడు, నా గండం కాపాడు, గండదీపం పెడతా అని మొక్కుతాన్నా. ఎప్పుడు మొక్కుతుండో శరణంలోనికి మరణం అయ్యింది మాత్రం ఒక దేవతల గుణం. ఆ అటువంటి కోపం దాల్చి ఉరువడి దాల్చి నాలుగు గాలు బారు దాపి మాత్రం ఒక నిలబడ్డట. ఏయ్ ఏమిటయ్యా, ఇగో ఈ గుర్రం అయితే ఇద్దాని పోతే మన కళ్యముల రాజు గెలిచి వస్తాడు, లేచిపోతుంది మాత్రం బ్రహ్మాండం ఉంటుంది.
గెలిచేస్తాడు అంతే కదా,
మరి ఏది అశ్వానికి మాత్రం కళ్యెం పెట్టా మన నుంచి కాదు, నువ్వు పెడతావురా నా కళ్యము, నాకు కళ్యెం పెట్టటోడిగా ఈ దొనకొండ ఉల్లనే లేడు అని చెప్పి కళ్యముని మాత్రం ముందు కాలుతోని లేపుకోని గుర్రము ముక్కుకు కళ్ళెం వేసుకున్నదో
కాదు కాదు కదా.
అది బొమ్ము
అది దేవతల దేవి.
రామా! నోటి కళ్ళాలు, మూతి కళ్ళాలు, ముక్కు కళ్ళాలు వేసుకున్నది. గుర్రం నిలబడ్డది. ఏమయ్యా బేగరివాడ, అశ్వానికనంగా ఆడపిల్లకనంగా 66 వంకలు 33 సుడులుంటాయి. ఈ గుర్రానికి కూడా అశ్వం కాబట్టి 66 వంకలు 33 సుడులున్నాయి. ఈ గుర్రానికి ఎక్కడెక్కడ సుడున్నది, ఏ సుడికి ఏ వంకున్నది, మరి 66 వంకలు ఏడున్నాయి, ఏ వంకకి ఏడ ఒడి ఉన్నది, ఒడేడున్నది, వంకేడున్నది, సుడి ఏడున్నది, సుడికి మాత్రం కారణం ఏడున్నది, ఒక ఏం చేస్తావా? తెలుస్తాయా నీకు?
తెలుస్తాయి.
చెప్పు.
దిగమా గుర్కలతోటి గుర్రాన్ని నులుపుగా దూమెరా. అయ్యా నాడికైనా ఉన్నది, అల్లి నాడికైనా ఉన్నది, ఆడిదానికనంగా అశ్వానికనంగా 66 సుళ్ళు వంగిట్ల ఉండునాట. అటువంటి అశ్వాన్ని ఒక్క సుల్లులు ఏ తీరుగా మాత్రం ఇలా ఇంకా ఏర్పాటు చేయబట్టరా. ఆ అరికాళ్ళ సుడిగల్లా కొన్నాళ్ళు బతికిన, అరికాళ్ళ సుడిగల్లా కొన్నాళ్ళు బతికిన ఎక్కిన రాజుకు ఏలే పదానికి ఎప్పటికి వాళ్ళింటే అరి కాళ్ళ తీపులే కాదు. పిక్కనో సుడిగల్లా కొల్ల, పిక్కనో సుడిగల్లా, పిక్కనో సుడిగల్లా కొల్లాలు ఎక్కిన రాజుకు ఏలే పద ఎప్పటికి వాళ్ళింట పిక్క నొప్పులే కాదు. ముఖాట్లో సుడిగల్లా కొన్నాలు, ముఖాట్లో సుడిగల్లా కొన్నాలు ఎక్కిన రాజుకు ఏలే పదాలు ఎప్పటికి వాళ్ళింట డబ్బు రూకాలు కాదు. తొంటిలో సుడిగల్లా కొన్నాలు, తొంటిలో సుడిగల్లా కొన్నాలు ఎక్కిన రాజుకు ఏలే పదాలు ఎప్పటికి వాళ్ళింట తొడ పాములే కాదు. నడుములో సుడిగల్లా కొన్నాలు బతికి, నడుములో సుడిగల్లా కొన్నాలు ఎక్కిన రాజుకు ఏలే పద ఎప్పటికి వాళ్ళింట నడుము నొప్పులే కాదు. అయి పక్కనో సుడిగల్లా కొన్నాలు, పక్కనో సుడిగల్లా ఎక్కిన రాజుకు ఎప్పటికి వాళ్ళింట్లో పక్క నొప్పులే కాదు. అయి రొమ్మునో సుడిగల్లా కొన్నాలు, రొమ్మునో సుడిగల్లా ఎక్కిన రాజుకు ఎప్పటికి వాళ్ళింట రొమ్ము కుంపట్లు కాదు. బుక్కిట్లా సుడిగల్లా కొల్లా, బుక్కిట్లా సుడిగల్లా ఎక్కిన రాజుకు ఎప్పటికి వాళ్ళింట దౌడ పిప్పళ్ళు కాదు.
నొచ్చిలో సుడిగొల్ల, నొచ్చిలో సుడిగొల్ల ఎక్కిన రాజుకు ఎప్పటికి వాళ్ళ ఇంట నొష్ట బాణాలు నాటుకు. 66 సుళ్ళు ఒక అంగిట్ల ఉన్నాయి కదా. ఏమున్నాయ్యా? నాలుగాళ్ళు తెలుపు నొష్ట ఒక్క బాసింగము అన్ని సుళ్ళను. నాలుగాళ్ళు తెలుపు నొష్ట బాసింగము అసలుంటి కవ్వయి కళ్ళది కలిమే తోక. ఎక్కిన వారికి అయినా ఒక శుభమే కలుగు. ఉన్న సొమ్ము యా శుభమే కలుగునయ్యో. వారు బల్లి కొల్ల. 66 సుళ్ళు మాత్రమేనా? గవ్వయి కళ్ళది కలిమెది తోకది నాలుగాళ్ళ తెలుపు ఒక నొష్ట బాసింగం నింగి ఒక రద్ద అయిపోతున్నది.
అయితే 66 వంకలు మాత్రం, 66 వంకలు అశ్వానికి ఉన్నాయి కానీ.